Delhi assembly ఎన్నికల్లో బీజేపీ తరపున ఏపీ సీఎం chandrababu naidu, కేంద్ర మంత్రులు బండి సంజయ్, కిషన్ రెడ్డి, ఈటెల రాజేందర్ తదితరులు ప్రచారం చేశారు. తెలుగు ప్రజలు ఉండే నియోజకవర్గాల్లో రోడ్ షోలు, ర్యాలీలు తీశారు, సభల్లో మాట్లాడారు. దీంతో తెలుగు ఓటర్లను కూడా బీజేపీ వైపు తిప్పడంలో వీరు సక్సెస్ అయ్యారని ఫలితాల ట్రెండ్స్ని బట్టి తెలుస్తుంది. డెబ్బై నియోజకవర్గాలున్న ఢిల్లీ అసెంబ్లీ ప్రస్తుతం బీజేపీ నలభై ఐదు స్థానాల్లో ఆధిక్యంలో ఉంది. అధికార ఆప్ కేవలం ఇరవై ఐదు స్థానాల్లో ఆధిక్యంలో ఉంది. బీజేపీ ఇప్పటికే మ్యాజిక్ ఫిగర్ థర్టీ సిక్స్ దాటింది. అయితే మొదట ఓట్ల షేరింగ్లో భారీ ఆధిక్యం కనబరిచిన బీజేపీ క్రమంగా స్లో అయింది. ప్రస్తుతం బీజేపీ ఆప్ మధ్య ఓట్ల శాతం కేవలం రెండు తేడా మాత్రమే ఉంది. బీజేపీ నలభై నాలుగు శాతం ఓట్లు సాధించగా ఆప్ నలభై రెండు శాతం ఓట్లు సాధించింది. సీట్లు మాత్రం బీజేపీ నలభై ఐదు, ఆప్ ఇరవై ఐదు స్థానాల్లో ఉన్నాయి. ఇక కాంగ్రెస్ ఒక్క సీట్లో కూడా ఆధిక్యంలో లేదు. ఇక A P C M Nara Chandrababu Naidu, Telangana C M Revanth రెడ్డితో పాటు కేంద్ర మంత్రులు, ఎంపీలు కూడా ప్రచారం చేశారు. అయితే చంద్రబాబు బీజేపీ అభ్యర్థుల తరపున ప్రచారం చేశారు. ఢిల్లీలోని షాదారా, విశ్వాస్ నగర్, సంగం విహార్, షాహ్దారా నియోజకవర్గాల్లో ఏపీ సీఎం ప్రచారం చేశారు. వీటిలో ఒక్కటి మినహా మిగతా నియోజకవర్గాల్లో బీజేపీ అభ్యర్థులు స్పష్టమైన ఆధిక్యంలో ఉన్నారు. ఆప్ కంచుకోటలుగా చెప్పుకునే నియోజకవర్గాల్లోనూ బీజేపీ ఆధిక్యం కనబరుస్తుంది.